హలో ఫ్రెండ్స్, హాయ్ అండి అందరికీ. Sri vasu music ఛానల్కి welcome అందరికీ. Thank you so much అండి. నా ఛానల్కి ఇప్పటివరకు సపోర్ట్ చేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున, ప్రతి సబ్స్క్రైబర్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు అందరికీ. And good evening also. ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను అని అంటే, నేను రీసెంట్గా మొన్న ఒక ప్రోగ్రామ్కి అయితే నేను వెళ్ళడం జరిగింది. ఆ ప్రోగ్రాం హైదరాబాద్ అనమాట. సో అది ఈ ఈ క్రిస్టియన్ విద్యా నిలయం అనమాట. దీని గురించి నేను కూడా చాలా తెలుసుకున్నాను. ఈ బిల్డింగ్, ఈ అంటే ఈ కాలేజీ, ఈ క్రిస్టియన్కి సంబంధించిన శిక్షణా కేంద్రం అనమాట. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి. నాకు ఈ ఈ కళాక్షేత్రం ఈ సారీ ఈ విద్యా నిలయంలో నేను ఇక్కడ వేదిక మీదకి వచ్చి పర్ఫార్మెన్స్ ఇవ్వడం అంటే నేనైతే చాలా చాలా అదృష్టంగా భావిస్తాను. నేనైతే నిజంగా నిజంగా అసలు చాలా అదృష్టంగా ఇక్కడికి వచ్చి నేను నా పర్ఫార్మెన్స్ ఇవ్వడం, ఇంతమందిలో ఇంత గ్రేట్గా హైదరాబాద్లో ఇవ్వడం అంటే గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. నేను గొప్పగానే చెప్పుకుంటా. ఎందుకంటే నేను బిడియంగా వామ్మో వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో ఇది చూస్తే ఏమనుకుంటారో అనే ఫీలింగ్ అయితే నేను అస్సలే ఫీల్ కాను నేను. ఎందుకంటే నా టాలెంట్ నేను నిరూపించుకోవడానికైతే నేను ఇక్కడ వరకు రావడం జరిగింది. చూడండి, ఈ బిల్డింగ్ మీకు చూపించాలన్న ఉద్దేశంతోనైతే నేను ఈ వీడియో తీశాను. నేను ఇంత మంచి ఆహ్లాదకరమైన ఈ విద్యా నిలయం మధ్యలో నేను సింగింగ్ చేయడము అండ్ డ్యాన్సింగ్ చేయడము అసలు ఎంత అద్భుతం అంటే మామూలు అద్భుతం కాదు అసలు. ఇంకా వచ్చేసి ఇక నాతోటి ఉన్న టీచర్స్ అందరూ కూడా పర్ఫార్మెన్స్ చేశారు కదా, ఆ పర్ఫార్మెన్స్ చూడండి. ఇంకా ఈ ప్రోగ్రాం అంతా మీ కళ్ళ ముందుకు తెచ్చినట్టుగా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఎన్ని ఎవరు ఎన్ని కవిత్వాలు రాసినా, ఎవరు ఎన్ని పాటలు పాడినా ఆమె గురించి తక్కువే. ఒక్కొక్క మహిళా గుండెల్లో ఆమె పైన ఉన్న అభిమానం ఆ కవిత్వాల రూపంలో, ఆ పాటల రూపంలో బయటకు వస్తూనే ఉంటారు. ఎవరి అభిమానం వాళ్ళ.
నల్గొండ జిల్లా చిన్నగొండ మండలం పెద్దల కథా శీర్షిక మూఢనమ్మకాల ముసుగులో మనిషి. భయం పుట్టిన చోట మూఢనమ్మకం పెరుగుతుంది. భయం పుట్టిన చోట మూఢనమ్మకం పెరుగుతుంది. ఆలోచన చనిపోయిన చోట ఆచారం దేవుడవుతుంది. ఆలోచన చనిపోయిన చోట ఆచారం దేవుడవుతుంది.
ఇది వచ్చేసి నా సింగింగ్ పర్ఫార్మెన్స్ అనమాట.
మౌట నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ అడగమని అర్థమందులో ఉంది.
ఉదగమని.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే మ్యూజిక్ ఆఫ్ చేశాను. ఒక టీచర్ అయితే తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేశారు. అది విత్ సౌండ్తో మీ ముందుకు తేవాలని చాలా చాలా ఆశగా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇగో ఇది నా పర్ఫార్మెన్స్ అన్నమాట. ఈ నా పర్ఫార్మెన్స్ ఇంకా వేరే వేరే టీచర్స్ అందరూ డ్యాన్స్ చేసే సౌండ్ని నేను ఎందుకు తీసేసానంటే కాపీరైట్ పడుతుంది కాబట్టి, కాపీరైట్ పడకుండా ఉండాలి అని అంటే ఆ సౌండ్ అనేది పడకూడదు. సో నా వాయిస్తో మీ ముందుకు ఈ వీడియో తేవచ్చు కాబట్టి నేను ఆ సౌండ్, ఆ మ్యూజిక్ ఆ సౌండ్ అన్న తగ్గించి నేను ఇలా టీచర్స్ అందరూ పర్ఫార్మెన్స్ని అయితే చిన్న చిన్న కొంచెం కొంచెం వీడియోస్ అంతా ఒక పెద్ద లాంగ్ వీడియో చేసి నేను ఇలా మీ ఈ వీడియోని అయితే మీ ముందుకు తేవడం జరిగింది. ఇలా ఒక్కొక్క టీచర్ అందరు కూడా తన పర్ఫార్మెన్స్ అందరు తీసుకొచ్చి స్టేజ్ మీద ప్రదర్శిస్తుంటే అసలు నేనైతే నిజంగా ఇంతమంది టీచర్స్ మధ్యలో నేనైతే చాలా గర్వంగా గొప్పగా ఫీల్ అవుతున్నా. అసలు ఇంత నాకు ఇంత సపోర్ట్గా మా హస్బెండ్ అంతా నన్ను ఇంత ప్రోత్సహించి నన్ను ఇక్కడ వరకు పంపించారు నన్ను. చూడండి అసలు ఎంత బాగుందో అసలుకి. ఇది సావిత్రిబాయి పూలే కి సంబంధించి ఒక పర్ఫార్మెన్స్ అన్నమాట. ఇది టీమ్ డ్యాన్స్ అన్నమాట. ఇది అంటే గ్రూప్ డ్యాన్స్. సో ఇంకా అంతా అయిపోయింది ఫ్రెండ్స్, ఇక డ్యాన్స్ అయిపోయింది, సింగింగ్ పర్ఫార్మెన్స్ అంతా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత ఆ జడ్జిమెంట్, ఈ ఈ ప్రోగ్రామ్ ఎవరైతే ఎవరైతే ఆర్గనైజర్గా చేశారో ఈ ఆర్గనైజర్ గారు చేసిన ఆర్గనైజర్ గారు అండ్ జడ్జిమెంటు వచ్చిన ఈ ముఖ్య అతిథులు ముఖ్య అతి అతిథులు అందరూ కూడా మా పర్ఫార్మెన్స్ చూసి సింగింగ్లో ఫస్ట్ ప్రైజ్ ఎవరికి, డ్యాన్స్లో ఫస్ట్ ప్రైజ్ ఎవరికి, ఇలా ఒక్కొక్క కంటెంట్లో ఎవరెవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని చెప్పడం జరిగింది, తేల్చి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఈ అంతమందిలో కూడా నాకు ప్రైజ్ రావడం అయితే నాకు చాలా చాలా గర్వంగా, ఇంకా అసలు ఎంత గర్వంగా అనిపించిందంటే చెప్పుకోలే చెప్పలేనంత అసలు ఆనందం, మాటలు లేవు అసలు ఇక నాకు. ఇంకా ఆ మాటలు లేని ఇంకా ఇది ఇంత అదృష్టం ఇంకా అసలు చాలిగా లైఫ్లో.
కొంత ఆర్థికంగా నిలదొక్కున్న తర్వాత నాకు ఒక ఛాలెంజ్ విసిరింది జనాలు. ఏంటి అంటే, నువ్వు సంపాదిస్తే తప్ప నువ్వు
మైకు లైట్ ఏమి లేని కాలంలోనే నూట యాభై ఏళ్ల క్రితం చేయగలిగితే, రెండున్నర వేల సంవత్సరాల క్రితమే గౌతమ బుద్ధుడు అంత మార్పు సమాజంలో తీసుకురాగలిగితే, ఇంతమంది చదువుకున్న మనం ఉంటే ఏదైనా చేయగలం కదా అనేది.
కలుద్దామన్న భావన ఉంది. ఈ అజ్ఞానం నుంచి విజ్ఞానానికి ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ.
నాకు సింగింగ్కి అయితే ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది friends. Prize money five thousand cheque అన్నమాట. ఆ చెక్కు నా చేతికి రావడం నాకు లాస్ట్ ఇయర్ అలాగే వచ్చింది, ఈ ఇయర్ కూడా అలాగే వచ్చింది. ఈ ఆనందాన్ని మీతో షేర్ చేయడం కో చేసుకోవడం కోసం అయితే నేను ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంత మంచి వీడియోని, ఇంత మంచి టీచర్స్ అందరి పర్ఫార్మెన్స్ అందరినీ మీ ముందుకు తీసుకొచ్చాను కదా, ఇంకా మరి ఎందుకు ఆలస్యం, ఇంకా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీలైతే మీకు మెంబర్షిప్ జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, లేదా సూపర్ thanks join అవ్వండి. Thank you so much. Bye bye అందరికీ.